ఈ సమయంలో ఆరాధనలో ప్రవేశించక మునుపు కొన్ని మాటలు, పరిశుద్ధమైన లేఖన భాగంలో నుంచి కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త 5వ అధ్యాయము, యోహాను సువార్త 5వ అధ్యాయము మొదటి 9 వచనాలు మార్చి మార్చి చదువుకుందాం. యోహాను సువార్త 5వ అధ్యాయము మొదటి 9 వచనాలు మార్చి మార్చి చదువుకుందాం. పేజ్ నెంబర్ 84, పేజ్ నెంబర్ 84. యోహాను సువార్త 5వ అధ్యాయము మొదటి 9 వచనాలు మార్చి మార్చి చదువుకుందాం. అటు తర్వాత యూదుల పండుగ ఒకటి వచ్చెను గనుక యేసు యెరూషలేమునకు వెళ్ళెను. బేతెస్ద ఒక కోనేరు కలదు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట గలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును గనుక ఆ మంటపములలో రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉండిరి. యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో నున్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వాడిని అడగగా, నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు గనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయన ఉత్తరమిచ్చాడు. యేసు నీవు లేచి నీ పరిపెత్తుకొని నడువుమని వానితో చెప్పగా తన పరిపెత్తుకొని నడిచాను. ప్రభు సహాయం కొరకై ప్రార్థనలో ప్రవేశిద్దాం. ప్రేమ నమ్మకం గల మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, జీవము గల మా ప్రభువ, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా దేవ, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభుదినం కొరకై స్తోత్రాలు. నాయన తండ్రి, మిమ్మల్ని ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి మీ సన్నిధికి మేము వచ్చి ఉంటుండగా పాటల ద్వారా మీరు మహిమ పొందుతూ వచ్చిన కొరకు స్తోత్రాలు. నాయన మరి వాక్య ధ్యానము కొరకు మీ వైపు చూస్తున్నాము. ఆరాధన కొరకై కావలసిన మాటలు దయచేయండి. దయగల తండ్రి, కృపగల దేవ, మీ పరలోక సింహాసనం నుంచి మీ మాటలు మాకు వినిపింపచేయమని ప్రార్థన చేస్తున్నాం. నన్ను కూడా తండ్రి మీరు పవిత్రపరచండి. మీ నిత్య నిబంధన రక్త ప్రోక్షణ కిందకు వస్తూ వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఆరాధన కొరకై కావలసిన మాటలు దయచేయమని, రావలసినటువంటి ప్రజలు వారిని కూడా సకాలంలో తీసుకురావాల్సిందిగా ప్రార్థిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకు ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఉదయకాల సమయంలో ప్రభును మనము ఆత్మతో సత్యముతో ఆరాధించుట కొరకై ప్రభు సన్నిధికి మనము చేరివచ్చి ఉంటున్నాం. చదవబడినటువంటి ఈ లేఖన భాగాలు మనము చూస్తే ఇక్కడ 5వ అధ్యాయము మొదటి వచనము, అటు తర్వాత యూదుల పండుగ ఒకటి వచ్చింది కనుక యేసు యెరూషలేమునకు వెళ్ళెను. కాబట్టి యేసు ప్రభు యెరూషలేముకి వెళ్ళాడు. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. కాబట్టి యెరూషలేములో మరి యెరూషలేము మందిరంలో చాలా ద్వారాలు ఉన్నాయి. మరి అందులో ఒక ద్వారం ఏంటంటే గొర్రెల ద్వారము. అంటే ఈ మార్గము గుండా మరి గొర్రెలు వెళ్తూ ఉంటాయి. అంటే ఎవరైనా మరి మందిరంలో మరి వారు సమర్పణ కలిగి లేకపోతే ఈ గొర్రెలను వధించే దాని కొరకు తీసుకొచ్చేటువంటి మార్గం అన్నమాట. సరే, ఇది గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. అక్కడ ఒక కోనేరు ఉందన్నమాట. ఈ కోనేరుకి ఏమని పేరు పెట్టారంటే బెతెస్దా అని పేరు పెట్టారు. ఏం పేరమ్మా? బెతెస్దా. బెతెస్దా అనగా అర్థం ఏంటంటే, బెతెస్దా అనగా దయాగృహము, లేకపోతే కరుణగల ఇల్లు. దయాగృహము లేదా కరుణగల ఇల్లు అంటే అర్థం ఇచ్చేటువంటి మాట. బెతెస్దా అనగా దయాగృహము. కాబట్టి మరి ఈ గృహంలో ఏముందంటే దయగలిగినటువంటి వారిగా ఉంటున్నారు. కాబట్టి ఈ అర్థం ఇచ్చేటువంటి ఈ బెతెస్దా అనేటువంటి ఈ కోనేటి దగ్గర ఇంకా ఏమున్నాయంటే అక్కడ 5 మంటపములు ఉన్నాయంట. 5 అనగా దేని గుర్తు మనకు సాదృశ్యం? 5 అంటే దేవుని కృప, కృపకు సాదృశ్యంగా మనము చూస్తున్నాం. సరే, ఇప్పుడు 5 మంటపములు అక్కడ ఉన్నాయి. అయితే చూడండి, 3వ వచనం 3, 4 కలిసినాయి. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును గనక ఆ మంటపములో రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉండేవి. కాబట్టి దేవదూత ఏ సమయంలో వస్తుందో తెలీదు. ఆ కోనేటిలో దిగి నీళ్లు కదిలించినప్పుడు అంట మొదట ఎవరైతే దాంట్లో దిగుతారో వాళ్ళు ఎలాంటి వ్యాధి అయినా సరే, ఎటువంటి రోగమైనా సరే ఏమవుతుంది, వారికి బాగుపడుతుంది. వారు స్వస్థత కలిగినటువంటి వారిగా ఉంటారు. అందుకొరకే ఏం చేస్తున్నారంటే ఇక్కడ రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉండిరి. కాబట్టి విస్తారమైనటువంటి జనం వచ్చారు అక్కడికి. కాబట్టి ప్రస్తుత దినాల్లో మనం కూడా చూస్తాం కదా, మరి స్వస్థత కూడికలు అంటే ఎంతమంది ఉంటారో కదా, కొన్ని వేల సంఖ్యలో ఉంటారు. ఎందుకు? రోగాలు బాగు చేసుకోవటానికి, స్వస్థపరచుకోవటానికి కదా. ఇప్పుడు ఒక రోగం పోతే ఇంకొక రోగం వస్తుంది, ఇంకొక రోగం పోతే ఇంకొక రోగం వస్తుంది. శరీరం అనేది బలహీనమైంది. కాబట్టి వీరి ఆశ ఏంటంటే వారు స్వస్థత పొందాలని వారి యొక్క ఆశ. అందుకే ఏం చేస్తున్నారంటే గుంపులు గుంపులుగా రకరకాలటువంటి ప్రజలందరూ కూడా ఆ స్థలంలో కూడి వచ్చున్నారు. ఎందుకొరకు? వారు స్వస్థత పొందుట కొరకు. కాబట్టి ఆ దేవదూత వచ్చి ఆ కోనేటిలో దిగి నీళ్లు కదిలించినప్పుడు మరి ఆ నీటిలో దిగినటువంటి వారు ఎటువంటి రోగమైనా, ఏ రోగమైనా సరే వారికి ఏమవుతుందంట? స్వస్థత వస్తుందంట. వారు బాగవుతున్నారు. దీన్ని బట్టి ఆ వార్త అటు ఇటు తెలిసి అన్ని చోట్లకి అట్లా ఇట్లా వెళ్ళి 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 ఎక్కడికి పోయింది లాస్ట్కి? మరి ఆ దేశమంతా కూడా వెళ్ళిపోయింది. అందుకే అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆ స్థలానికి వచ్చారు, ఆ స్థలానికి వచ్చారు కదా. ఒకవేళ మిమ్మల్ని కూడా అట్లా ఎవరైనా పిలిచారనుకో, వెళ్ళొద్దండి, ఇదిగో అక్కడ స్వస్థతలు జరుగుతున్నాయంట, ఈ ఆదివారం అటు పోదాం, ఈ ఆదివారం ఇటు పోదాం, రకరకాలుగా చెప్తూ ఉంటారు మీకు. మీలో చెప్పారు కూడా చాలామంది. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లే, స్థానిక సంఘానికి వెళ్తే చాలు, దేవుని యొక్క ఆశీర్వాదము దొరుకుతుంది. సరే, ఆ దినాల్లో ఇట్లా ఈ ప్రచారం ఎక్కువైన కారణాన్ని బట్టి ఏమైందంటే అందరూ కూడా అక్కడికి వచ్చారు. సరే, వచ్చిన తర్వాత ఏం జరిగింది అక్కడ చూడండి, 5వ వచనం చూస్తే, అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడు ఉండెను. ఎన్ని సంవత్సరాలమ్మా? 38 సంవత్సరాలు అంట. ఒకే స్థలంలో ఒక మనుషుడు ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు? 38 సంవత్సరాలు. చూడండి, ఎంత ఓపిక, ఎంత ఆశ ఉండాలి కదా. మనకేదైనా అస్వస్థత వచ్చింది, ఏదైనా రోగం వచ్చింది, మనం ఏమనుకుంటాం? వెంటనే వెంటనే రిలీఫ్ ఇవ్వాలా, వెంటనే జరిగిపోవాలా, వెంటనే బాగా అయిపోవాలా. 38 సంవత్సరాలు ఎట్లా ఒకే స్థలంలో ఒకే ప్రాంతంలో ఆయన ఉండగలుగుతూ వచ్చినాడు చూడండి. ఎందుకంటే ఆయనకున్నటువంటి ఆ భారము, ఆయనకున్నటువంటి ఆ బలహీనతను బట్టి, ఆ యొక్క పరిస్థితిని బట్టి 38 ఏండ్ల నుండి ఒక మనుష్యుడు, ఆయన వ్యాధి ఏంటో తెలియదు కానీ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడుండెను. 6వ వచనం చూస్తే, యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో నున్నాడని ఎరిగి. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎవరు ఎరిగారు? దేవుడు తెలుసుకున్నాడు. యేసు ప్రభు చూశాడు. ఆ మనుషుని చూసినప్పుడు వెంటనే గుర్తించినాడు. గుర్తించి ఏం చెప్తున్నాడంటే, వాడు పడి ఉండుట చూచి వాడప్పటికి బహుకాలం నుండి ఆ స్థితిలోనున్నాడని ఎరిగి. కాబట్టి ఆ మనుషుని యొక్క స్థితి యేసు ప్రభు ఎరిగినాడు. వాస్తవంగా మన జీవితాల్లో మనం కూడా చూసినట్లయితే మన యొక్క స్థితి కూడా ఎవరికి తెలుసు? యేసు ప్రభుకు తెలుసు కదా. మనమేంటో, మన జీవితం ఏంటో ఇతరులకు తెలియకపోయినా మన యొక్క పాప స్థితి ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. ఎందుకంటే ఆయన హృదయాంతరంగములను ఎరిగినటువంటి వాడు. మన హృదయంలో ఆలోచన రాకమునుపే, మన హృదయంలోకి ఆలోచన పుట్టకమునుపే ఆయన ఎరిగినటువంటి దేవుడు. కాబట్టి నీ స్థితి, నా స్థితి, మనందరి స్థితి ఎవరికి తెలుసు అంటే యేసు ప్రభు తెలుసు. ఆయనకు అన్నీ తెలుసు. కాబట్టి మనము ఏ స్థితిలో మనం ఉంటూ వచ్చామో, అందుకే అంటున్నాడు చూడండి, అపోస్తలుడైన పౌలు ఒక మాట చెప్తాడు. మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 20వ వచనం చదువుదాం. మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయము 20వ వచనం. మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 20వ వచనం. ప్రతివాడు ఏ స్థితిలో పిలువబడనో ఆ స్థితిలోనే ఉండవలెను. కాబట్టి మనం ఏ స్థితిలో పిలువబడ్డాం, ఏ స్థితిలో ప్రభు యొద్దకు వచ్చాం, ఎటువంటి పరిస్థితుల్లో ప్రభు యొద్దకు వచ్చామో మనం ఎరిగినటువంటి వారం. కాబట్టి ఇక్కడ రాయబడినటువంటి మాట, ప్రతివాడు ఏ స్థితిలో పిలువబడెనో. మన యొక్క స్థితి ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుంటే మన యొక్క పరిస్థితి ఎంత భయంకరమైనది. ఆ మనుష్యుడు 38 సంవత్సరాలు వ్యాధితో బాధపడుతూ వచ్చినాడు, ఒకే స్థలంలో పడి ఉన్నాడు. ఆయన వయసు ఎంతో తెలియదు, కానీ ఆయనకు ఆ వ్యాధి వచ్చిన దినము నుంచి 38 సంవత్సరాలు ఆ స్థలంలో ఉన్నాడు. మరి ఆయనకు 5 సంవత్సరాలప్పుడు వ్యాధి వచ్చిందా, 10 సంవత్సరాలప్పుడు వ్యాధి వచ్చిందా, లేకపోతే 15 సంవత్సరాల తర్వాత వ్యాధి వచ్చిందా మనకు తెలియదు. కానీ ఆయన పడి ఉన్నటువంటి స్థితి, ఆయన పడి ఉన్నటువంటి వయస్సు ఎన్ని సంవత్సరాలు అంటే దాదాపుగా 38 ఏండ్లు. అంటే ఆయన వయస్సు ఎంతో మనకు తెలియదు. కాబట్టి ఎటువంటి స్థితిలో ఆయన ఉంటూ వచ్చాడో ఒకసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన స్థితి ఎలాంటి స్థితి అంటే నిస్సహాయమైనటువంటి స్థితి. చూడండి, ఆయనే చెప్తున్నాడు చూడండి, ఏమని చెప్తున్నాడు చూడండి. 7వ వచనం చదువుదాం. 7వ వచనం, యోహాను సువార్త 5వ అధ్యాయం 7వ వచనం. ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు గనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను. కాబట్టి ఈయన యొక్క స్థితి ఆయన చెప్పుకుంటున్నాడు. ఆయన స్థితి ఎలా ఉందంటే, నీళ్లు కదిలింపబడినప్పుడు కోనేటిలో దిగాలని ఆశ ఉంది, కానీ ఆయనను దించుటకు ఏ మనుషుడు కూడా లేడు.
అంటే బహుశా ఆ వ్యాధి ఎలాంటి వ్యాధో మనకు తెలియదు, కానీ ఆ వ్యాధి వచ్చిందని అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయినారు. బహుశా ఎవరు ఆయనకు సహాయం చేయటానికి ముందుకు రాలేదు. ఏ ఒక్కరు కూడా ఈ మనుషుని యొక్క స్థితి నుంచి బయటికి తీసుకురావడానికి ఏ ఒక్కరు సహాయపడలేదు. అందుకే ఆయన తన యొక్క దీన స్థితిని చెప్పుకుంటున్నాడు. ఏమంటున్నాడు? అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు. ఎవడు లేడు అంటే బహుశా ఈయన అనాథేమో మనకు తెలియదు. ఒకవేళ ఈయనకు వచ్చిన రోగాన్ని బట్టి ఎవరు పట్టించుకోలేదేమో, లేకపోతే నిజంగా ఈయన అనాథేమో మనకు తెలియదు. ఇటువంటి నిస్సహాయమైనటువంటి స్థితిలో ఆయన ఉంటున్నాడు. ఆయన యొక్క నిజస్థితిని యేసు ప్రభు దగ్గర చెప్తున్నాడు. అయ్యా, నాకైతే కోనేటిలో దిగాలని ఆశ ఉంది, అయితే నేను దిగేలోపు ఇంకొకరు వేరే ఒకరు వచ్చి దిగేస్తున్నారు. మరి బహుశా వీడు ఆ నీళ్ళలోనే ఉండిపోవచ్చు కదా. నీళ్ళలోనే ఉంటే ఎప్పుడు దేవదూత వచ్చి అప్పుడు కదిలిస్తాడు, బాగుపడతాడు కదా. అట్లా కాదు అక్కడ రూలు. రూల్ ఏంటంటే ఆ దేవదూత వచ్చి కదిలించినప్పుడే ఆ నీళ్ళల్లో దుంకాలి, లేకపోతే స్వస్థత రాదు. కాబట్టి ఈ మనుషుడు దిగాలనే లోపు వేరేవాడు వచ్చి దుంకేస్తున్నాడు, స్వస్థత పొంది వెళ్ళిపోతా ఉన్నాడు. చూడండి, కళ్ళు ముందు 38 సంవత్సరాలు ఎంతమంది స్వస్థపరచబడి ఉంటారు ఆయన ఎదుట. ఆయన కళ్ళ ముందు రోజుకొకరు స్వస్థపడిన 38 సంవత్సరాలంట. రోజుకంటే సంవత్సరానికి 365 రోజులు. అలాగా 365 ఇంటూ 38 సంవత్సరాలు ఎంత ఉందో చూడండి కదా. ఎంతమంది స్వస్థ పొంది ఉండొచ్చు? రోజుకు ఒకరిని వేసుకున్న సంవత్సరానికి 365 మంది. 38 సంవత్సరాలు దాన్ని ఇంటూ చేస్తే, 38 సంవత్సరాలు చేస్తే, మల్టిప్లికేషన్ చేస్తే ఎంత వస్తుంది చూడండి. ఎంత అయిందమ్మా? 13,800 మంది. రఫ్గా రోజుకు ఒకరు వేసుకుంటే, రోజుకి ఎంతమందో తెలియదు కానీ రోజుకు ఒకరు వేసుకున్న 13,000 మంది అంట, 13,800 చిల్లర మంది. అంతమంది ఆయన కళ్ళెదురుగా స్వస్థత పొందుతూ ఉంటే ఎంత ఆశ ఉంటుంది మనసులో ఆయనకి కదా. ఎంత ఆశ ఉంటుంది, నేను కూడా స్వస్థత పొందుకుంటే బాగుండు, నేను కూడా బాగైతే నా వ్యాధి నుంచి, నా రోగం నుంచి నేను కూడా విడుదల పొందితే ఎంత బాగుండు, ఎంత ఆశ ఉంటుంది ఆయనకు. ఒకసారి ఆలోచన చేయండి. అయినప్పటికీ కూడా అలాగే పడి ఉన్నాడు అదే స్థలంలోనే. అయితే ప్రభు ఏం చేసినాడంటే ఆయన పడి ఉన్నటువంటి స్థితిని ప్రభు చూస్తూ వచ్చినాడు. అందుకే అపోస్తలుడైన పౌలు ఏమంటున్నా అంటే, నీవు ఏ స్థితిలో నుంచి పిలువబడి ఉన్నావో, నీ స్థితి ఏ స్థితిలో నుండి దేవుడు నిన్ను పిలిచినాడు, ఏ పాపపు యొక్క స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను పిలుస్తూ వచ్చినాడు. ఒకవేళ అనారోగ్యంతో ఉన్నప్పుడు ప్రభు పిలిచాడా? పాపములో కొట్టుమిట్టాడుతున్నప్పుడు, మరి ఎటువంటి అవకాశం లేనప్పుడు, ఒకవేళ చావు బ్రతుకుల మధ్యలో ఉన్నప్పుడు, లేకపోతే పాపమనే భయంకరమైనటువంటి వ్యాధితో బాధపడుతున్నప్పుడు, ఏ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని పిలిచినాడో మనం ఎరుగుదుము. కాబట్టి ఆ స్థితిని ఏం చేయాలంటే మనము జ్ఞాపకం చేసుకోవాలంట. ఇంకా 24వ వచనం అంటున్నాడు చూడండి, అదే అధ్యాయం మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 24వ వచనం, సహోదరులారా, ప్రతి మనుషుడు ఏ స్థితిలో పిలువబడెనో ఆ స్థితిలోనే దేవునితో సహవాసము కలిగి ఉండవలెను. కాబట్టి ఇప్పుడు ఈ స్థితిలో నుండి దేవుడు మనల్ని తీసుకొచ్చి ఏం చేసినాడంట? దేవునితో సహవాసం ఇచ్చినాడు. అందుకే మరియా అంటది కదా, ఏమంటది? మరియాతో ఒక మాట అంటది చూడు, లూకా సువార్త మొదటి అధ్యాయం 47వ వచనం చూడండి. లూకా సువార్త మొదటి అధ్యాయము 47వ వచనం. లూకా సువార్త మొదటి అధ్యాయం 47, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. ఏంటి, ఏ స్థితి అంట? దీనస్థితి కదా. ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. కాబట్టి ఈ మాటలు మనము చూసినట్లయితే కనుక మరి ఈ మాటలు మరి మరియ గురించి వ్రాయబడతా వచ్చినాయి. కాబట్టి నీవు నేను కూడా దీన స్థితిలో పిలువబడుతూ వచ్చినాం. ఏ స్థితిలో పిలువబడుతూ వచ్చినామో ఆ స్థితిలో దేవునితో సహవాసము కలిగి ఉండాలి. కాబట్టి మన స్థితిని మనము మర్చిపోకూడదు. కొన్నిసార్లు ఎలా ఉంటామంటే మనము ఎక్కొచ్చినటువంటి మెట్లు ఏం చేస్తాం? మర్చిపోతాం. కొన్నిసార్లు మన దీన స్థితిని మర్చిపోతాం. దేవుడు మన ఏ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని పైకి తీసుకొచ్చాడో మనం మర్చిపోతాం. ఏ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని లేవనెత్తినాడో మర్చిపోతాం. మర్చిపోయే స్వభావం. అందుకే అంటున్నాడు కీర్తనకారుడు, ఏమంటున్నాడు? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవ. మన స్థితిని మనం మర్చిపోతాం. ఏ స్థితిలో నుండి మనము లేపబడ్డామో, ఏ స్థితిలో నుంచి మనం పైకి వచ్చామో మనం మర్చిపోతాం. ఉదాహరణకు మనం చూస్తే 10 మంది కుష్ఠరోగులు ఉన్నారు. యేసు ప్రభు స్వస్థపరిచినాడు. ఎంతమంది వచ్చినారంటే యేసు ప్రభు దగ్గరికి? ఒక్కడే వచ్చినాడు కదా, ఒక్కడే వచ్చినాడు. ఈ అన్యుడు తప్ప, లేకపోతే ఈ మనుషుడు తప్ప, ఈ సమరయుడు తప్ప యేసు ప్రభును ఆరాధించడానికి లేకపోతే ఆయనను స్తుతించడానికి ఎవరు రాలేదు. వాళ్ళందరూ ఏమైపోయినారు? మర్చిపోయినారు. చేసిన మేళ్ళు మర్చిపోయినారు. వారు ఏ స్థితిలో ఉన్నప్పుడు యేసు ప్రభు వారిని స్వస్థపరుస్తూ వచ్చినాడో మర్చిపోయినారు కదా. ఒకప్పుడు ఎక్కడున్నారు వారు? 10 మంది కుష్ఠరోగులు ఎక్కడున్నారు? ఊరి వెలపట ఉన్నారు. ఊరిలోనికి వాళ్ళకు రావటానికి వారికి వీల్లేదు.
వారు ఊర్లోనికి రావటానికి వారు అవకాశం లేనటువంటి వారు. కాబట్టి వారు వెలివేయబడినటువంటి వారు. ఎందుకంటే పాత నిబంధనలు మనం చూస్తాం, ఎవరైతే కుష్ఠరోగముతో ఉన్నారో వారు ఎక్కడ ఉండాలంట? పాలెము వెలుపట వారు నివసించాలి. పాలెం వెలుపట నివసించాలి. వారు ఇశ్రాయేలు ప్రజలతో కలిసి జీవించకూడదు. కాబట్టి ఇటువంటి స్థితిలో ఉన్నప్పుడు, ఎక్కడో ఊరి వెలుపట ఉన్నప్పుడు, వారు ఎంతో నిస్సహాయమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు యేసు ప్రభు వారిని స్వస్థపరిచినాడు. అయితే వారికి ఏమి లేదు? కృతజ్ఞత భావము లేదు, ప్రభువును స్తుతించాలనేటువంటి ఆలోచన లేదు వారి దగ్గర. అందుకొరకు ఏం చేసినారంటే 9 మంది ఏం చేసినారంట? మర్చిపోయినారంట. ఎంత విచారకరం కదా. ప్రభు చేత పిలువబడి, ప్రభు చేత రక్షింపబడి, స్వస్థత పొందుకొని బాగా అయిపోయి ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు? ఆ స్థితిని మరిచిపోయేవారుగా ఉంటున్నారు. దాదాపుగా మనలో కూడా ఇటువంటి స్థితి ఉందని మనం గ్రహించాలి. మనం కూడా ఎన్నో మేలులు పొందుకున్నాం ప్రభు యొద్ద నుంచి, ఎన్నో ఆశీర్వాదములు పొందుకున్నాం, మరి ఎన్నో ఎన్నో మంచి మంచి మరి క్రియలు మనం జరిగించుకుంటూ వచ్చాం దేవుని యొద్ద నుంచి. అయితే కొన్ని సందర్భాలు ఏం చేస్తున్నాము? దేవుణ్ణి మర్చిపోతున్నాం, సృష్టికర్తను మర్చిపోతున్నాం. ప్రసంగి చెప్తున్నాడు, నీ సృష్టికర్తను నీవు స్మరణకు తెచ్చుకొనుము, జ్ఞాపకం తెచ్చుకొనుము. కాబట్టి ప్రతి దినము కూడా మనం ఏం చేయాలంటే స్మరించుకోవాలి ఆయన్ని. ఆదివారమే కాదు, ప్రతిరోజు కూడా మనం ఆయనను స్మరించుకోవాలి. ఎందుకంటే ఆయన మన సృష్టికర్త. సృష్టికర్త మాత్రమే కాదు, మనల్ని రక్షించినటువంటి దేవుడు. ఏ స్థితిలో మనం ఉంటూ వచ్చామో ఆ స్థితిలో నుంచి మనల్ని బయటికి తీసుకొచ్చినటువంటి దేవుడు. ఇప్పుడు యోహాను సువార్త 5వ అధ్యాయంలో మనం చూస్తే తన యొక్క స్థితి అంతా కూడా ఆయన చెప్తూ వచ్చినాడు. అయ్యా, నేను ఆ నీళ్ళలో దిగాలని ఆశ ఉంది, అయితే నేను దిగేలోపే మరొకరు వచ్చి నాకంటే ముందుగా దిగి వాడు స్వస్థత పొందిపోతున్నాడు, వాడు బాగా అయిపోతున్నాడు, వెళ్ళిపోతా ఉన్నాడు అని చెప్పినప్పుడు యేసు ప్రభు అన్నాడు 8వ వచనంలో చూస్తే, యేసు నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువుమని వానితో చెప్పగా, నడువుమని చెప్పినాడు. ఇప్పుడేమో ఈయన అనుకున్నాడు, ఒకవేళ యేసు ప్రభు ఒకవేళ ఆ దూత వచ్చినప్పుడు నన్ను ఎత్తి దాంట్లో ఇసిరేస్తాడేమో అనుకున్నాడు బహుశా కదా. ఎవరు లేరండి నాకు, నేను ఒక అనాథని, కాబట్టి నాకు సహాయం చేయమని ప్రభువుని అడిగినప్పుడు ఆ మనుషుడు అనుకున్నాడు, చేయమని అనుకుండొచ్చు, దేవదూత వచ్చే సమయానికి ఈయన నన్ను ఆ కోనేట్లో వేస్తాడేమో, యేసు ప్రభు అట్లాగా సహాయం చేస్తాడేమో అని ఆయన అనుకున్నాడు. అయితే యేసు ప్రభు అన్నాడు, ఏమన్నాడు? నీవు లేచి నీ పరిపెత్తుకొని నడువుమని వానితో చెప్పగా. ఈ ఆశ్చర్యకరమైన మాట.
అందుకే దేవుని వాక్యంలో రాయబడింది, ఆయన వాక్కును పంపి వారిని బాగు చేసినమాట మనం చూస్తాం. అంటే యేసు ప్రభు యొక్క వాక్కులో ఏముంది? స్వస్థత ఉంది. యేసు ప్రభు యొక్క మాటలో ఏముంది? స్వస్థత ఉంది. కాబట్టి ఈ మనుషుడు అనుకున్నాడు, కోనేట్లో దిగితేనే నాకు స్వస్థత వస్తుంది అనుకున్నాడు. కానీ యేసు ప్రభు మాట ద్వారా స్వస్థత వస్తుందని గ్రహించలేకపోయాడు. అయితే ఎప్పుడైతే యేసు ప్రభు ఆ మాట చెప్పినాడో వెంటనే ఆయన ఏం చేస్తున్నాడో, వెంటనే వాడు స్వస్థత నొంది తన పెరపెత్తుకొని నడిచినాడు. ఎప్పుడైతే యేసు ప్రభు యొక్క మాట విన్నాడో, విధేయత చూపిస్తూ వచ్చినాడో, వెంటనే ఆయన ఏం చేస్తున్నాడంట? స్వస్థత పొందుకున్నాడు. అందుకే యోహాను సువార్త 5వ అధ్యాయం 24 కూడా మాట రాయబడింది కదా, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నా మాట విని. కాబట్టి యేసు ప్రభు మాట మనం వింటే ఏమవుతుందంట? మరణములో నుండి జీవములోనికి దాటినటువంటి వారముగా ఉంటాం. మనం తీర్పులోనికి రాకుండా మరణములో నుండి జీవములోనికి దాటినటువంటి వారముగా ఉంటున్నాం. కాబట్టి మనం కూడా మన స్థితిని బట్టి, పాప స్థితిని బట్టి మరణమునకు పాత్రులమై ఉన్నాం. కాబట్టి ఈ రక్షణ కొరకు మనము ఎన్నో ప్రయాసాలు పడుతూ వచ్చినాం, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ వచ్చాం కదా. దేవుణ్ణి కలుసుకోవటానికి ఈ లోకంలో ఎన్నెన్నో మార్గాలు ఏర్పాటు చేస్తూ వచ్చారు, ఎన్నో రకరకాలైనటువంటి మార్గాలు. అయితే మనం ఈ మార్గము గుండా వెళ్ళి ప్రభువును కలుసుకోలేమని మనము తెలుసుకున్నాం. ప్రభువును కలుసుకోలేమని తెలుసుకున్నాం. ఎప్పుడైతే మన దీన స్థితిని బట్టి ప్రభు వద్ద మొరపెడుతూ వచ్చినామో, ఇప్పుడు ఆయన ఏం చేస్తూ వచ్చినాడంటే మనకు స్వస్థత ఇచ్చినాడు, మన పాపము నుంచి విడుదలిస్తూ వచ్చినాడు. మనం కూడా ఇటువంటి స్థితిలోనే ఉన్నాం కదా, మనం కూడా ఇటువంటి స్థితిలోనే ఉన్నాం. అందుకే కొంతమంది కదా నీళ్ళలో మునుగుతే ఏమవుతాయంట? పాపాలు పోతాయని ఏం చేస్తారు? నీళ్ళలో మునుగుతూ ఉంటారు కదా. కాబట్టి దాని వలన పాపం అనేది పోదు, పాపం అనేది పోదు. ఎట్లా పోతుందంటే పాపం అనేది యేసు ప్రభు యొక్క రక్తము ద్వారా. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో రాయబడింది. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల
అన్యోన్య సహవాసము గలవారమై
అన్యోన్య సహవాసం గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. కాబట్టి ఇప్పుడు యేసు ప్రభు యొక్క రక్తం ఏం చేస్తుంది? మనలను పవిత్రులుగా చేస్తుంది. అక్కడ మనం చూసినట్లయితే ఆ కోనేటిలో దేవదూత దిగి నీళ్లు కదిలించినప్పుడు ఎవరైతే ఆ నీళ్ళల్లో మునుగుతున్నారో, ఆ నీళ్ళల్లో పడిపోతున్నారో అలాంటి వారికి ఏమొస్తుంది? స్వస్థత కలుగుతుంది. అయితే పాపము తీసివేయాలంటే కోనేటిలో మునగాల్సిన అవసరంలే, ఆ నీటిలో కూడా మనము మునగవలసిన అవసరం లేదు. ఎక్కడ మునగాలి? యేసు ప్రభు యొక్క రక్తము దగ్గరికి మనము రావాలి. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. కాబట్టి ఎటువంటి రోగమైనా, ఎటువంటి పాపమైనా, ఎటువంటి వ్యాధి కలిగినటువంటి వారమైనా యేసు ప్రభు యొక్క రక్తము దగ్గరకు వచ్చినప్పుడు యేసు ప్రభు యొక్క రక్తం ఏం చేస్తుంది? మనలను కడిగి పవిత్రపరుస్తుంది. ఎటువంటి రోగమైనా, ఎటువంటి వ్యాధి అయినా, ఎటువంటి పాపమైనా యేసు ప్రభు యొక్క రక్తము కడగబడినటువంటి పాపం ఏది కూడా భూలోకంలో లేదు. ఎటువంటి పాపమైనా సరే యేసు ప్రభు యొక్క రక్తము కడిగి పవిత్రులుగా చేస్తుంది. మనకు స్వస్థత ఇస్తుంది, మనకు నెమ్మదిని ఇస్తుంది, విశ్రాంతిని ఇస్తుంది. కాబట్టి ఇది నాన్న మనము ఈ స్థితిలో ఉన్నామంటే కేవలము ఆయన ఉచితమైన కృపను బట్టి, ఆయన మనకిచ్చిన రక్షణను బట్టి, ఆయన మన జీవితంలో జరిగించిన మేలును బట్టి కదా. మరి చూస్తే కనుక ఈ దినం అప్పుడే 8వ మాసంలోకి మనం వచ్చాం. 2025వ సంవత్సరము 8వ మాసము మూడవ ప్రభుదినం. మూడవ ప్రభుదినం కూడా వెళ్ళిపోతూ ఉంది. చూసారా దేవుడు ఎంత ఎంత మన ఎడల కృప చూపిస్తూ ఉన్నాడో, మన ఎడల ఎన్ని మేలులు చేస్తూ ఉన్నాడో. ఒకసారి మనము కృతజ్ఞతగా ఆయనను ఆరాధించవలసినటువంటి వారముగా ఉంటున్నాం. కాబట్టి మర్చిపోవద్దు, ఆయన చేసిన మేలు మర్చిపోవద్దు. మనం ఏ స్థితిలో నుంచి పిలువబడుతూ వచ్చినామో ఒకసారి మన స్థితిని జ్ఞాపకం చేసుకుందాం. ఆ స్థితిని బట్టి దేవుడు మనల్ని పైకి తీసుకొచ్చిన విధానమును బట్టి మనం ప్రభును ఆరాధించవలసినటువంటి వారంగా ఉంటున్నాం. చూడండి, 38 సంవత్సరాల నుంచి ఒకే స్థలంలో ఉన్నటువంటి వ్యక్తి యేసు ప్రభు ద్వారా నాకు స్వస్థత కలుగుతుంది అని తను జీవితంలో ఊహించి ఉన్నాడు. అంటే దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవచ్చు అంటే యేసు ప్రభు పుట్టక మునుపే ఆ మనుషుడు ఆ స్థలంలో ఉన్నాడు. అర్థమైందమ్మా నేను చెప్పింది? యేసు ప్రభు పుట్టక మునుపు నుంచి కూడా ఆ స్థలంలో. ఎందుకంటే యేసు ప్రభు పరిచర్యకు వచ్చింది ఎన్ని సంవత్సరాలకు వచ్చారు? 30 సంవత్సరాలకు వచ్చినాడు. 30 సంవత్సరాల్లో పరిచర్యకు వచ్చాడు. 33.5 సంవత్సరాలు పరిచర్య చేసినాడు. సరే, 30 సంవత్సరాలకు పరిచర్య చేశాడు. మరి ఈ మనుషుని ఒకవేళ ఒక సంవత్సరంలో కలుసుకున్నాడు అనుకో, బహుశా 31 సంవత్సరాలు అయి ఉండొచ్చు, లేదా 32 అనుకోండి. ఇంకా ఎన్ని సంవత్సరాలు బ్యాలెన్స్ ఉంది? ఇంకా 6 సంవత్సరాల ముందే, అంటే యేసు ప్రభు పుట్టక మునుపే ఆ మనుషుడు ఆ స్థలంలో ఉన్నాడు. అయితే యేసు ప్రభు ద్వారా ఏం చేయబడుతూ వచ్చినాడంటే ఆ కోనేటిలో దిగాల్సిన అవసరము లేదు.
ఆ నీళ్లు కదిలించినప్పుడు, దేవదూత వచ్చి ఆ నీళ్లు కదిలించినప్పుడు ఆ నీటిలో, ఆ కోనేటిలో దిగి స్వస్థత పొందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే యేసు ప్రభు రక్తము ద్వారా ఆయన ఏం చేయబడ్డాడు? స్వస్థత పొందుతూ వచ్చినాడు. కాబట్టి నీవు నేను కూడా ఈ లోకంలో ఏది భౌతిక సంబంధమైంది మనకు రక్షణ ఇవ్వదు, పాపక్షమాపణ ఇవ్వదు, మన పాపము నుంచి విడిపించదు. యేసు ప్రభు యొక్క రక్తం మాత్రమే. అందుకే ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చి సిలువలో మనందరి నిమిత్తమై ఆయన రక్తమును చిందిస్తూ వచ్చాడు. కాబట్టి ఉదయకాల సమయంలో చేరి వచ్చిన మనం కూడా మరి ఈ 38 సంవత్సరాల నుంచి ఏ మనుష్యుడైతే మరి ఒకే స్థలంలో పడి ఉన్నటువంటి మనుష్యుని స్వస్థపరుస్తూ వచ్చాడో, యేసు ప్రభు మనల్ని కూడా అలాగా స్వస్థపరుస్తూ వచ్చాడు. కాబట్టి ఉదయకాల సమయంలో నీవు నేను కూడా కృతజ్ఞత కలిగి ఆయనను ఆరాధించాలని ప్రభు యొక్క కోరిక. మన యుద్ధ నుంచి అడిగేది ఏంటంటే, ప్రభు ఏం అడగట్లా, ప్రభా నా స్థితిని మార్చినావు, ఇదిగో ఒకప్పుడు నా స్థితి ఇలా ఉంటా వచ్చింది, అయితే ఈ దీన స్థితి నుంచి నీవు నన్ను పైకి తీసుకొచ్చినావు, లేవనెత్తినావు అని చిన్న ఆరాధన చేస్తే ప్రభు సంతోషిస్తాడు. మనమందరము కూడా మన దీనస్థితి ఏమిటో ఒకసారి మనము ఎరిగినటువంటి వారమే. ఒకసారి ఆ దీనస్థితిని మనము జ్ఞాపకం చేసుకుందాం. ఆ స్థితిలో నుంచి దేవుడు మనల్ని ఎట్లా పైకి తీసుకొచ్చాడో ఈ దినము దీన్ని బట్టి మనము ప్రభుని ఆత్మతో సత్యముతో ఆరాధించుటకు ప్రభు మనకు సాయం చేయనుగాక.